తిరుపతి జిల్లా రేణిగుంట మండలం తప్పుడు ఆరోపణలను మానుకోవాలి ఆవేదన వ్యక్తం చేసిన కరకంబాడి టిడిపి క్లస్టర్ ఇన్ఛార్జ్ బుజ్జినాయుడు. కరకంబాడి గ్రామ పరిధిలోని సర్వే నంబర్ నూట యాభైలో అక్రమ ప్లాట్లు టీడీపీ నాయకుల అండదండలంటూ కొండని తవ్వేశారంటూ ఓ పత్రిక ప్రచురించిన కథనం పూర్తిగా అవాస్తవమని టీడీపీ సీనియర్ నేత బుజ్జినాయుడు ఖండించారు. మంగళవారం కరకంబాడిలోని టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఓ పత్రికలో వచ్చిన వార్తా కథనానికి ఎలాంటి ఆధారాలు, అధికారిక రికార్డులు లేవని, రాజకీయ కక్షతోనే ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. ఏ ఒక్క టీడీపీ నాయకుడైనా అక్రమ ప్లాట్లు లేదా భూ కబ్జాలకు పాల్పడినట్లు నిరూపిస్తే రేణిగుంట నడిబొడ్డులో ఉన్న గాంధీ విగ్రహం వద్ద ప్రజలందరికీ నమస్కారం చేసి తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని బహిరంగ క్షమాపణ చెప్పేందుకు సిద్ధమని తెలియజేశారు. ఆధారాలు లేకుండా పార్టీతో పాటు తమ ప్రతిష్టను దెబ్బతీసే వార్తా కథనాలు జర్నలిజం కాదని, భూములపై సందేహాలుంటే రెవెన్యూ రికార్డులు పరిశీలించి వాస్తవాలు రాయాలని సూచించారు. స్థానికులు ఇంటి నిర్మాణం కోసం ఊరిలో ఉన్నటువంటి గుట్టపై ట్రాక్టర్ సహాయంతో రాయిని తీసుకున్నారే కానీ ఎలాంటి ప్లాట్లను నిర్మించలేదని వారు తెలియజేశారు. నిజానిజాలు తెలుసుకొని వాస్తవాలు వార్తలుగా రాయాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కరకంబాడి పంచాయతీలోని గ్రామస్తులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాతలు లేనిపోయినట్టు చేయకూడదు. ఇప్పుడు టీడీపీ నాయకులు కొండని తీర్చి అంకణం యాభై లెక్కన అమ్ముతున్నారని ఈరోజు పేపర్ స్టేట్మెంట్ వచ్చింది. ఆ టీడీపీ నాయకుల్లో ఫస్ట్ వ్యక్తి వ్యక్తి నేను, కరకంబాడి పంచాయతీలో నేను, నా వెనకాల ఒక ఇరవై మంది ఉండొచ్చు, యాభై మంది ఉండొచ్చు, వంద మంది ఉన్నారు. మేము టీడీపీ నాయకులు అనేవాడు వంద మంది ఉన్నాం. యా నాయకుడు చేశాడు? టీడీపీ నాయకుడు అనేవాడు గుట్ట తొవ్వి అంకణం యాభై వేలు లెక్కన అమ్మినాడు అని మా పిల్లకాయలు ఎవరైనా సరే టీడీపీ నాయకుడు అనేవాడు, టీడీపీ అనేవాడు ఎవరు అమ్మినా నేను మీడియా పూర్వకంగా చెప్తున్నాను, నాకు నిరూపణ కావాలా. ఈరోజు పేపర్కి వచ్చింది, చెప్పిన గతంలో కూడా ఈ విధంగా లేనిపోని ఆరోపణ చేస్తున్నారు. కొన్ని ఈటీవీ ఛానల్ అనేది ఏదేదో ఎప్పుడో ఎప్పుడో పెట్టేది, దాని ఒక భూతత్వం మాగా చెప్పిస్తున్నారు. ఈ రెండేళ్ళు మా గవర్నమెంట్లో ఏడైనా సరే ఎక్కడ ఒక ప్లాటు, రెండు ప్లాట్లు, పది ప్లేట్లు ఏడైనా కబ్జా చేసి ఉంటే నేను ఈ సవాల్కి సిద్ధం.
అది నిరూపించగలిగితే నేను రేణిగుంట టౌన్లో వచ్చి గాంధీ బొమ్మ కాడ నిరూపించి చేస్తే, గాంధీ బొమ్మ బొమ్మ కాడ ఈ ప్రెస్ మీట్ పెట్టిన దానికి నాది తప్పయింది అని నేను సారీ చెప్పగలుగుతా. నిరూపిస్తే. నిరూపించలేదంటే ఈరోజు పేపర్కి వచ్చింది, నిరూపిస్తే నేను కాదు మా వాళ్ళు ఎవరైనా సరే, మేము వంద మంది ఉన్నాం, నాయకుడు లీడర్ అనేవాడు యాభై మంది వంద మంది ఉన్నారు టీడీపీ నాయకులు అనే బజార్లో వచ్చి నేను ప్రెస్ మీట్ పెట్టింది నాది తప్పు అని సారీ చెప్తా, మీడియాకి అందరికి చెప్తా. దీన్ని నిరూపించకపోతే ఈ రాతల్లో రాసిన వాళ్ళు నాకేమి ఏమి సమాధానం చెప్తారు చెప్పాలా? లేదు దీని మీద నేను ఎంత దూరమైన పోతా. ఇప్పుడు మా పార్టీ ఆఫీస్ కాడికి పోయినది ఇది పార్టీ ఆఫీసు మంగళగిరి నుంచి ఫోన్, దీనికి సమాధానం ఎవరు చెప్పాలా? ఇప్పుడు వాళ్ళు ఏదో పెన్ను ఉన్నదని రాసేస్తున్నారు, పెన్ను ఉన్నదని రాసేస్తే ఇప్పుడు కొండ లెవెల్ చేసి లేవుట్టేసి మరి లేవుట్టేసి అంకణం యాభై వేలు అన్నారు. ఆ పేపర్ పార్టీ ఆఫీస్ కాడికి పోయింది, పార్టీ ఆఫీస్ కాడి నుంచి ఫోను. మీ పార్టీ ఆఫీస్కి పోతే గత ప్రభుత్వంలో ఏమి జరిగింది ఏం పట్టింది తెలుసు. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పదహైదు ఎకరాలు ప్లాట్లు వేసి అమ్మినారు. మరి ఆ రోజు ఏం చేసింది ఈ పేపరు? ఆ పొద్దు ఆడిపోయిన పెన్ను ఆ గవర్నమెంట్లో ఏడాడేసింది, మండలంలో వేసింది, ఆ పేపర్కి తెలుదా? లేదు. ఆ పొద్దు మీరు కబ్జా చేసినారు, మీరు కబ్జా చేసి పేదలకు అమ్మి పేదలకు అమ్మినారు పదివేలు పది లక్షల ప్లాటు ఐదు లక్షల ప్లాట్ అని. ఈ రోజు ఒకటి కొడితే వాళ్ళు కొంపలు కూలిపోయి నడి బజార్లో పడిపోయి ఉన్నారు, నడి బజార్లో పడిపోయి ఉన్నారు. ఈ రోజు ఏం చేస్తారంటే గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ కొట్టలేదంటారు. తప్పు చేసేది మీరే, మళ్ళీ దానికి అవి కొట్టలేదని మీరేనా? ఏదో ఎట్లా ఈ మీకే సరిపోతా ఉంది ఇది. కానీ ఇది మాత్రం చాలా తప్పు. యా గవర్నమెంట్లో ఇప్పుడు మా ఈ రెండేళ్ళ గవర్నమెంట్లో కరకంబాడి పంచాయతీ అన్నారు. ఆ గుట్టలంతా ఎప్పుడు లోడినట్టు, ఈ రోజు లోడినట్టు కాదు. ఇప్పుడు కరకంబాడిలో ఏమన్నా ఒక ట్రాక్టర్ ఉన్నాయి, ఎవరన్నా ఇల్లు కట్టుకుంటే రెండు ట్రిప్పులు మట్టి తోలుకోవాలా, నువ్వు కట్టుకున్నా నేను కట్టుకున్నా ఎవరు కట్టుకున్నా ట్రాక్టర్ రెండు ట్రిప్పులు కావాలంటే ఎత్తుంటాడు. అట్టు ఎవడన్నా ఎత్తుకొని నాటి ఫోటోలు పెట్టుకొని మీరు ఎప్పుడో గతంలో ఎప్పుడో తీసినట్టు పెట్టుకొని కబ్జా చేసి లేవొట్టేసి యాభై వేలు అంటారు. మరి నాకు ఇది నిరూపణ కావాలా? నిరూపణ కాకపోతే నేను ఆ పేపర్ మీద దాని యజమాని మీద నేను పోతా. ఇప్పుడు ఏం చేసినారు దీనికి ఎవరు మా నాయకులకు సమాధానం చెప్పేది ఎవరు? ఏడ కబ్జా చేసినారు ఏమని పార్టీ ఆఫీస్ కడతారు. కాబట్టి పేపర్ అనేది ఇంత ముందుగానే ఫస్ట్ చెప్పిన, మీడియా అంటే ఒక ఉన్నతమైన ఒక గౌరవంగా ఉండాలని, ఒక గౌరవమైన నేను చెప్పిన ఫస్ట్ మీడియా అంటే గౌరవిస్తా, ప్రతి ఒక్క గౌరవిస్తా. కాబట్టి దీని మీద నేను గట్టి చర్యలు తీసుకోవాలా, లేదు నాకు సమాధానం చెప్పాలా, నేను లేదు ఇప్పుడు చెప్పిన దీన్ని నేను ఏమిటికి తప్పినాను మీ వాళ్ళు చేసినారని నిరూపించగలిగితే నడి బజార్లో వచ్చి రేణిగుంట టౌన్లో హెడ్ క్వార్టర్లో వచ్చి సారీ సారీ చెప్తా ఎవరికైనా సరే. లేదంటే నాకు దీని మీద సమాధానం దాన్ని రాసిన వాళ్ళు కానీ దాని మేనేజ్మెంట్ కానీ నాకు దీన్ని వివరం వివరం ఇవ్వాలి. గతంలో ఏం చేసినారో తెలుసు మీకు, మొత్తం చెప్పేదా? ఈరోజు దాన్ని కొట్టలేదంటున్నారు. చెంగడపల్లి కాడ ఎరుకులోళ్ళు ఎరుకులోళ్ళు వాళ్ళ దగ్గర లక్ష రూపాయలు యాభై వేలు తీసుకుని వేసినారు. మేము గవర్నమెంట్ వచ్చి కొట్టాం. గవర్నమెంట్ వచ్చి కొడితే వారు వచ్చి మా ఎమ్మెల్యే దగ్గర మా నెత్తిన పడ పోయింది. ఎవరు కట్టిన దానికి ఇచ్చిన దానికి లక్ష రూపాయలు, ఆ ఇల్లు కట్టిన దానికి ఒక రెండు మూడు లక్షలు. అట్ట పేదోళ్ళు నాశనం అయిపోతున్నారు. మీ మీ గత గవర్నమెంట్లో చేసింది ఈరోజు మా మీద అపనిందలా? ఎందు ఎందువల్ల మేము అన్నీ అడగలేదని మా మీద అపనిందలు వేస్తున్నారు, మా పార్టీ మీద వేస్తున్నారా? ఈరోజు నేను కేవలం నా వ్యక్తిగతైన కాదు, నీతైన పార్టీ టీడీపీ అంటే ఒక కంచుకోట, ఒక చంద్రబాబు నాయుడు అంటే క్రమశిక్షమైన ఆయన దగ్గర క్రమశిక్షణమైన కార్యకర్తలు కానీ లీడర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక క్రమశిక్షణగా నడుస్తారు. ఆ గవర్నమెంట్ మారా, గత గవర్నమెంట్ మారా ఏడకంటే ఆడకి ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ వాళ్ళు వాళ్ళ స్థాయిలో చేసేది కాదు టీడీపీ. టీడీపీ అంటే ఒక కంచుకోట, ఒక ఏదైనా ఒక పద్ధతితో పోయే పార్టీ. ఇట్లా దాన్ని మా పార్టీ మీద ఈ సవాలుకి నాకు సమాధానం చెప్పాలి. ఇప్పుడు అడవి తీర్చి గుట్టలు తీర్చి చేసినారు, దాన్ని ఏడ చేసినారో నాకు దీన్ని సమాధానం ఇవ్వాలి. దానికి అందరికీ నమస్కారం.